2 లక్షల రూపాయల లోపు ఉన్న రైతుల రుణాలను అన్నీ మాఫీ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఖాతాలో నగదు జమ కాలేని రైతులు ఎవ్వరూ అధైర్యపడవద్దని మంత్రి భరోసా కల్పించారు. రాజకీయ పార్టీలు చేస్తున్న అసత్య ప్రచారాలను నమ్మవద్దని రైతులకు సూచించారు. ప్రభుత్వానికి వస్తున్న ఆదాయాన్ని పరిగణలోకి తీసుకునే రుణమాఫీ చేస్తున్నామన్న మంత్రి ఇన్కమ్ ట్యాక్స్ కట్టే రైతులకు మాత్రం రుణమాఫీ కాదని వెల్లడించారు.
ఆ ఖాతా నెంబర్లో సాంకేతిక పరంగా ఎక్కడైనా తప్పు వచ్చినా ప్రతి రైతు వేదిక దగ్గర మా ఏవోలు ఏఈఓలు ఉన్నారు. ఆ రైతు ఏదన్నా అనుమానం వస్తే ఆధార్ నెంబర్ నొక్కితే సమాచార పత్రం వస్తుంది, రైతు సమాచార పత్రం. ఎందుకు రాలేదు అని అంటే ఆయన 90,000 తీసుకుంటు అప్పు, నేను అనుకుంటా నేను లక్షలోపు తీసుకున్నా కదా నాది రాలేదని అని ఉంటా, కానీ అది 1,10,000 అయి కూర్చుంది. అందుకని అందుట్లో ఏమొస్తుందంటే మీది అకౌంట్లో 1,10,000 ఉంది, నెక్స్ట్ విడతలో మీకు వస్తుంది. ఎందుకు రిజెక్ట్ అయిందంటే అందుట్లో తెలుస్తుంది ఎమ్మటే. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు యొక్క ఖాతా నెంబరు మా దగ్గర ఉంది. ఆధార్ నెంబర్ తప్పొచ్చినా, ఖాతా నెంబర్ తప్పొచ్చినా, బ్యాంకు తప్పున్నా, రైతు తప్పున్నా, పేర్లు తప్పుబడ్డా అన్నీ కూడా క్లారిఫై చేసేదానికి యంత్రాంగం ఉంది. కానీ వాటిని అన్నింటినీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు క్లారిఫై చేసి వాళ్ళు ఎందుకు ఆగింది, ఎప్పుడు వస్తుంది అనేది కూడా చెప్పే సమాచారం మా దగ్గర ఉంది. కాబట్టి ఎవరు కూడా దీంట్లో ఆగమవ్వాల్సిన పని లేదు. దయచేసి రాజకీయ పార్టీలు చెప్పేవాళ్ళు కూడా వాస్తవాలు తెలుసుకొని గతంలో జరిగిన పద్ధతిలోనే జరుగుతుంది, ఇంకా మెరుగైనటువంటి పద్ధతిలో డేటా తీసుకొని ఈ యొక్క రుణమాఫీ చేస్తున్నాము. ఇంత మంచి కార్యక్రమాన్ని మీరు బురద జల్లి ఏదో రాజకీయ లబ్ధి పొందాలంటే అది అసాధ్యం అని చెప్పి కూడా రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నా.